Hi అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ సండే మా హస్బెండ్ మా కోసం మటన్ కాజు masala కర్రీ ప్రిపేర్ చేశారు. చాలా బాగా ఉంది. నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 750 గ్రామ్స్ మటన్ తీసుకున్నాము. దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి అండి. తర్వాత పసుపు, రా సాల్ట్ కూడా వేసి శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాలి. కళాయి కొంచెం హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేయాలి. మేము 750 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి 2 మీడియం సైజ్ ఆనియన్స్ సరిపోయాయండి. అండ్ కొంచెం gravy ఎక్కువ కావాలి అంటే ఇంకో చిన్నది ఆనియన్ యాడ్ చేసుకోవచ్చు. 4 పచ్చిమిర్చి తీసుకున్నాము. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేయాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి. అలా వేగిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేగించిన తర్వాత మన దగ్గర ఉన్న 750 గ్రామ్స్ మటన్ తీసుకొని కళాయిలో వేయాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి ఈ స్టేజ్లో మనం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కర్రీలో నుంచి వాటర్ వస్తుంది. అట్ the same time ముక్కలకి మంచిగా ఉప్పు పడుతుంది. ఇప్పుడు మనం 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టి మనం కదుపుతూనే ఉండాలి అడుగు అంటకుండా. తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అలా మగ్గియే లోపల మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కాజు masala ప్రిపేర్ చేద్దాం. దానికి ముందుగా మనకేం కావాలి అంటే 2 మీడియం సైజ్ టమాటా, 2 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 10 నుంచి 15 కాజు, చెక్క, ఒక 5-6 లవంగాలు, ఒక 3 యాలకులు. ఇవి అన్నీ కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చేలాగా కొంచెం మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన మసాలాని ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు మన మటన్ ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం పదండి. చూసారా, మటన్లో వాటర్ మొత్తం పైకొచ్చి ఎగిరిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసిన కాజు మసాలాని యాడ్ చేసుకోవాలి. అలా మసాలాని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం masala ముక్కలకి పట్టేలా కలపాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గించాలి. అలా మగ్గించినప్పుడు మన మసాలాలో ఉన్న పచ్చివాసన పోయి ముక్కలకి మంచిగా పడుతుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి మొత్తం కలపాలి. ఈ స్టేజ్లో కొత్తిమీర వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ మంచిగా ముక్కలకి పడుతుంది.
అలా masala కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మాకు అయితే దీనికి 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసాము. ఇది అయితే మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒకవేళ మేము అంత కారం తిన్నాం అన్న వాళ్ళు కారం కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మనం మసాలాలో మిరియాలు వేసాం, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం కూరకు సరిపడా ఎసరును పోసుకోవాలి. ఈ స్టేజ్లో మనం కారం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత 15 to 20 minutes medium ఫ్లేమ్లో మటన్ని మంచిగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ముక్క సాఫ్ట్గా అయిందో లేదో చెక్ చేసుకోండి. ఓకే, సాఫ్ట్గా అయిపోతే ఓకే, లేకపోతే ఇంకొక 5 మినిట్స్ మగ్గించుకోండి. అది mutton మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పొడి masala యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం masala gravy లో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకోండి. మన గుమగుమలాడే మటన్ కాజు masala కర్రీ రెడీ అయిపోయిందో. ఈ కర్రీ రైస్లోనే కాదండి, చపాతీ రోటీల్లోకి సూపర్ ఉంటుంది. ఇప్పుడు అలా లేత అరిటాకు వేసుకొని అలా వేడి వేడి అన్నంలో అంతే వేడిగా ఉన్న మటన్ కాజు masala కర్రీ వేసుకొని అలా gravy ఒక ముద్దలో కలుపుకొని అలా ఒక మటన్ ముక్క తీసుకొని ముద్ద తింటుంటే ఉందండి. నేను చెప్పడం కాదు, రేపు సండే కదా, మీరు ఈ మటన్ కాజు masala కర్రీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ రెసిపీ షేర్ చేయండి. త్వరలో మరిన్ని వీడియోస్ మీకోసం వస్తాయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే